This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. కలియుగ వెంకటేశ్వర స్వామి గొప్పతనం ఏంటి? తాను ఏమి కోరుకున్న వెంకటేశ్వర స్వామి ఎలా తన కోరికలు తీరుస్తారు? ఇప్పటి వరకు అనేక సార్లు తిరుపతికి వెళ్ళి, అనేక సార్లు మెట్ల మార్గంలో వెళ్ళి తిరుపతి వెంకటేశ్వరుని సందర్శించుకోవడం ఎంత గొప్పగా ఉంది. బిఎస్ఎన్ఎల్లో ప్రిన్సిపల్ జనరల్ మేనేజర్గా పనిచేసిన జనార్దన్ రావు గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
అన్నయ్యలు ఇద్దరు గూడూరులో పనిచేసేవారు. అందుకని సెలవులు వచ్చినప్పుడు లేకపోతే ఎప్పుడైనా సెలవులు దొరికినప్పుడు వెళ్ళేవాళ్ళం గూడూరు. గూడూరు నుంచి జస్ట్ ఒక పొద్దున్నే వెళ్తే నాలుగు గంటల్లో చూసి దర్శనం చేసుకుని వచ్చేసేవాళ్ళం తిరుపతి. సో కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి మా ఫ్యామిలీ డైటీ. అందుకని ఎప్పుడు వెళ్తూ ఉండేవాళ్ళం. పది పదిహేను సార్లు పదిహేను సార్లు దాటి వెళ్ళొచ్చాము. నాలుగైదు సార్లు మెట్ల మీద కూడా వెళ్ళి ఎక్కొచ్చాము. సో చాలా ఆయన ఆశీస్సులు ఉండబట్టే మా కుటుంబం కానీ మా బంధువులు కానీ అందరూ చక్కగా ఉన్నారు. మెట్ల మార్గ దర్శనం ఏంటంటే మనం ఆ మెట్ల మార్గంలో వెళ్ళిన ఆ గంటన్నర నడిచిన గంటన్నర మాత్రం అదే భక్తి భావన భక్తి భావనతోనే వెళ్తాము. అందరు మాట్లాడుకునేది కానీ గోవింద గోవింద అనుకుంటా నడవటం కానీ అందరితో నలుగురితో నడిచినప్పుడు ఎంత హాయినిస్తుంది అనేది తెలుస్తుంది డెఫినెట్గా. ఆయన సెలవు వల్లనే నేను ఈ పొజిషన్లో ఉన్నాను నేను. సో అంతకంటే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ఆశీస్సులు కావాలి ఎప్పుడు. మాకు ఏ చిన్న కష్టం వచ్చినా గబిక్కిని నమో వెంకటేశాయ అనుకుంటాము. సో ఆయన ఆశీస్సులు మా కుటుంబానికి ఎప్పుడూ ఉన్నాయి. వెళ్ళి దర్శనం చేసుకుంటే ఆ విగ్రహాన్ని చూసిన తర్వాత మనకి అన్నీ మనం మర్చిపోతాం ఇంకా. సో ఇవన్నీ అక్కర్లేదు. సో ఆయన చూసి వస్తే సరిపోతుంది అంతే.